హాయ్ నమస్తే, welcome back to Pinky Telugu channel. మరో మినీ వ్లాగ్. ఇది వచ్చేసి మేము వరంగల్కి వెళ్ళినప్పుడు, సో అక్కడ లక్నవరం లేక్ దగ్గర మేము ఆగామన్నమాట. వన్ నైట్ స్టే చేసాం అక్కడే. సో అక్కడంతా చిన్న చిన్న రూమ్స్, చిన్న చిన్న ఇల్లులు అవంతా కూడా ఇట్లా మనకి పర్ నైట్ ఒక థౌజండ్ రూపీస్కి అట్లా ఇస్తారనమాట. అలా మేము ఆ లక్నవరం లేక్ దగ్గర ఒక చిన్న రూమ్ ఉంటే అక్కడ తీసుకొని స్టే చేసాము. మార్నింగ్ లేస్తే ఇలా ఇంటి ఎదురుగానే ఇక్కడ ఇలా తాటి చెట్టు ఒకటి ఉన్నింది. సో పొద్దున్నే లేచి ఆయన ఆ కళ్ళు తీస్తున్నాడు అందులో నుంచి. ఎంత ఫ్రెష్గా ఉందో అసలు. ఆ తాటి చెట్టు ఎంత హైట్ ఉంది, ఆయన ఎంత టెక్నిక్గా ఎంత బాగా సింపుల్గా ఎక్కేశాడో. ఇంతటి ఫ్రెష్ కళ్ళు తాగితే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈవెన్ కిడ్నీలో రాళ్ళున్నా కూడా పోతాయి అని చెప్పారు వాళ్ళు. ఇక్కడ చూసారా, ఎక్కేటప్పుడే ఒక కుండని ఎత్తుకొని వెళ్ళాడు. సో అక్కడ ఆల్రెడీ ఉన్న కుండని తీసుకొని తిను ఎంటీ కుండని దాన్ని మళ్ళీ అక్కడ రీప్లేస్ చేసేసాడు. సో ఇక్కడైతే మా ముందే ఫ్రెష్గా కోసి తీసుకొని వచ్చి ఇస్తున్నారు. బయట అయితే బయట కూడా దొరుకుతాయి కానీ అవి అంత ఫ్రెష్గా ఉండవు. దాంట్లో టైం అయ్యే కొద్దీ ఏదో ఒకటి కల్తీ చేస్తారంట. ఇక్కడ చుట్టూ సీనరీ చూసారా ఎంత బాగుందో అసలు. మొత్తం పొలాలు, మొత్తం గ్రీనరీనే. ఇంకా మా ముందే ఈయన తీస్తున్నాడు. ఇంత ఫ్రెష్గా ఇంత హెల్తీ అన్నప్పుడు ఎందుకు తాగకుండా ఉంటాం? యాక్చువల్లీ ఇంత ఫ్రెష్గా దొరకడం కూడా పాసిబుల్ కాదు అన్ని టైమ్స్లో. సో ఇక్కడ వన్ సైడ్ కుండ పెట్టి తీసేశాడు, ఇంకో సైడ్ కూడా తీసేశాడు. అన్నీ అయిపోయి అక్కడున్న కళ్ళు కుండ తీసుకొని ఇప్పుడు కిందకి దిగి వచ్చేస్తున్నారు. అంత హైట్లో ఉన్న తాటి చెట్టును చాలా సింపుల్గా ఎక్కి దిగేశాడు. చూడ్డానికి మనకి చాలా సింపుల్ అనిపిస్తుంది, అది ఎక్స్పీరియన్స్ ఉంటేనే వాళ్ళు ఎక్కగలరు. సో టాలెంటెడ్ అని చెప్పొచ్చు. ఇలాంటి మరిన్ని మినీ వ్లాగ్స్ని అప్లోడ్ చేస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి Pinky Telugu channel. And thanks for watching Pinky Telugu channel.